Hello friends, welcome to ELIP property. Friends, మనం ఈరోజు కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ రోడ్ దగ్గర మనకి ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి చిరాగ్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక స్టాండలోన్ జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు ఇండిపెండెంట్ ఫ్లోరు మనకు four B H K semi furnished resale flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ టోటల్ అపార్ట్మెంటు మనకు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. అండ్ ఇండిపెండెంట్ ఫ్లోర్ అంటే మనకు ఫ్లోర్కి ఒక ఫ్లాటే ఉంటుంది, four B H K flat, G plus four construction అండి. మనకు ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకి ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రెండు వేల ఏడు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Living area, dining space, kitchen అయితే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు అది కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రతి ఫ్లాట్కి మనకు one twenty five square yards U D S అనేది మనకు అవైలబుల్గా ఉంది. అండ్ మీకు ఇప్పుడు ఇంతసేపు మన ఫ్లాట్కి సంబంధించిన బెడ్రూమ్స్ అనేవి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మన గ్రిల్స్, యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. Total four B H K flat. Apartment ground లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి ఫ్లాట్కి సంబంధించి. టోటల్ అపార్ట్మెంట్లో ఉన్నవి ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున. ఇది second bedroom with attached washroom provide చేశారు. ఫ్లా మనకు బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. Two sides window placing, A C unit, దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ మనకు లివింగ్ ఏరియాలోకి వచ్చాము. మన కమ్యూనిటీస్ కింద ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ లెవెల్లో మనకు వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. Municipal water connection, bore water facility రెండు అవైలబుల్ ఉన్నాయి. ఇది థర్డ్ బెడ్రూమ్ మీకు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీరు ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను.
ఇది మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. టూ బెడ్రూమ్స్కి మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్కి ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఒక సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్స్ సంబంధించిన storage space and attached washroom మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఉందండి. అపార్ట్మెంట్కి మనకు త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉందండి. మనకు road connectivity, two side road connectivity ఉంది అపార్ట్మెంట్కి వచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. మనం ఇది నైట్ టైం సెవెన్ థర్టీ ఎయిట్కి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నామండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు పీస్ఫుల్ లొకాలిటీ. హోడా లేఅవుట్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకి ఫ్లాట్ వరకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. జనరేటర్ పవర్ బ్యాకప్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us. Information నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.